హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? ఈరోజు బయటకు వెళ్తే ఇంటికి వచ్చే వరకు బయట ప్రపంచంలో చాలా అనిశ్చితి పరిస్థితుల్లో ఉంటున్నాం. మొన్నటికి మొన్న ఫ్లైట్ యాక్సిడెంట్, నిన్నటికి నిన్న ఒక దేశంలో ఆ కుటుంబం అంతా దగ్గర దగ్గర పద్దెనిమిది మంది వరకు అందరూ ఒక పిక్నిక్ వెళ్ళి నది మధ్య భాగంలో, అంటే చుట్టూ వాటర్ ఉన్నాయి, మధ్యలో ఒక ఐలాండ్ లాగా కొంచెం ప్లేస్ ఉంది, అక్కడ నించున్నారు. ఉన్నట్టుండి వాటర్ ఫ్లో ఎక్కువైంది. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా కళ్ళ ముందే అండి, చాలా చిన్న పిల్లలు ఉన్నారు. అసలు దాన్ని చూసిన తర్వాత గుండె అంతా చాలా వేదనతో నిండిపోయింది. కళ్ళ ముందే అందరూ ఆ ఒకరి తర్వాత ఒకరు నీటిలో కొట్టుకొని పోయారు. వాళ్ళ వెంట ఏం తీసుకెళ్లారండి? పోతూ పోతూ ఏమీ తీసుకెళ్ళలేకపోయారు. అందుకే ఒక క్రైస్తవునికి ఉండవలసిన ధైర్యం ఏంటంటే, ఈ రోజు ప్రభు రాకడొచ్చిన, నేను వెళ్ళినా లేదా ఆయన వచ్చినా నేను ఆయనతో పాటు ఉంటాను అన్న ధైర్యమేనండి మన బ్రతుకుకు కారణం. మనం ఈ లోకంలో ఏం సంపాదించుకున్నా ఏం సంపాదించుకోకపోయినా, ఏమున్నా లేకపోయినా అండి, మనం దేన్ని బట్టి దేవుణ్ణి ఎక్కువగా స్తుతించాలి, దేవుణ్ణి బట్టి దేన్ని బట్టి అతిశయించాలంటే, ప్రభువు మనకు చేసినటువంటి రక్షణ కార్యమును బట్టి నీ హృదయం ఎల్లప్పుడూ కృతజ్ఞతతో నింపబడాలి. ఖచ్చితముగా మనము ఎక్కడ ఉన్నా పరలోకంలో ఉంటాము ఆయనతో పాటు అన్న నిశ్చయత మనము కలిగి ఉండాలి. అందుకే ఆయన రక్షణ కార్యమును బట్టి ఎల్లప్పుడూ నా హృదయము సంతోషించుచున్నది, ఆయన రక్షణ కార్యం బట్టి నా హృదయము హర్షించుచున్నది. అందువల్ల ప్రభు వారికి కృతజ్ఞతలు తెలుపుటకు నేను అర్ధరాత్రి వేళ మేల్కొందును, అర్ధరాత్రి వేళ నేను ధ్యానించెదను అంటారు కీర్తనకారుడు. మనం కూడా మన జీవితంలో మర్చిపోకుండా అనుక్షణము గుర్తు పెట్టుకోవలసింది, నేను ఈ లోక సంబంధిని కాదు, నేను పరలోక సంబంధిని, ప్రభు యొక్క సొత్తును అన్నది మనము గుర్తు పెట్టుకొని జీవించాలి అనుక్షణం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనలందరినీ ఆయన తన జ్ఞాపకంలో ఉంచుకున్నాడు. మనము ఎన్ని కోట్లు వెల చెల్లించినప్పటికీ కొనలేని రక్షణను మనకు ఉచితంగా ప్రభు వారిచ్చారు. ఉచితంగా మనకు కృపనిచ్చారు. ఉచితమైన కృప కాదు. ఉచితమైన కృప అంటే నాకు ఎందుకో చాలా బాధ వేస్తుందండి. ఉచితమైన కృప కాదు, ప్రభువు తన రక్తాన్ని క్రయధనముగా చెల్లించి మనకు ఉచితంగా ఇచ్చారు. పాపము యొక్క పరిణామము అంత భయంకరమైనది. పాపము పరిశుద్ధుని రక్తాన్ని బలిగోరిందండి. కనుక పాపమును అసహించుకొనండి, వీలైనంత దూరంగా పాపమునకు పారిపోండి. దేవుడు అట్టి స్థిరమైన మనసు మీ అందరికీ దయచేయును గాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించి అన్ని సమస్యల గురించి ప్రభు పాదాల దగ్గర పెడదాం. స్తోత్రం, స్తోత్రము, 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 స్తోత్రము. పరిశుద్ధుడా, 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 నిత్యుడగు దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. మాకన్నా గొప్పవారు తండ్రి, ఈ లోకంలో అన్ని కలిగి ఉన్నవారు, ఈరోజు ప్రాణాలతో లేరు ప్రభువా. నేను ఏ మంచి చేయని వాడినైనప్పటికీ ప్రభువా, ఏ తలాంతు ఏ అర్హత లేని వాడినైనప్పటికీ నన్ను నీ జ్ఞాపకంలో ఉంచుకొని ప్రభా ఈ జీవితంలో దయ అందుకు మీకే స్తోత్రములు ప్రభువా. మీరు ఇచ్చిన జీవితాన్ని మీ యొక్క ప్రణాళికకు అనువైన విధంగా బ్రతుకే బ్రతుకును దయచేయండి, జ్ఞానమును దయచేయండి, మీ ఆత్మను నింపండి ప్రభువా, మీ యొక్క అభిషేకంతో నింపండి, నడిపించండి తండ్రి. అనారోగ్యంగా ఉన్నవారిని ముట్టండి ప్రభువా, మరణశైలిలో ఉన్నవారిని, మరణ పడకల మీద ఉన్నవారిని ప్రభువా, ఇన్ని రోజులు వారి పడక వారిని మోసిందేమో, వారు ఆ పడకను మోసే బలాన్ని దయచేయండి. తమ పడకలు ఎత్తుకొని నడవమని మీరు ఆజ్ఞాపించండి తండ్రి. అప్పులన్నింటినీ కొట్టివేయండి, అధికమైన సామర్థ్యం దయచేయండి ప్రభువా. వారిని పై వారిగా ఉంచండి, వారిని అప్పిచ్చి వారిగా మార్చండి, ఆశీర్వాదాలతో నింపండి. జాబ్స్ లేని వారికి జాబ్స్ దయచేయండి అయ్యా, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి తండ్రి. రాకపోకల్లో తోడుగా నడిపించండి, ప్రయాణాలన్నింటిలో క్షేమమును దయచేసి మీ దూతల కాపుదలను దయచేసి ప్రభువా గమ్యస్థానములు చేర్చండి ప్రభువా. విదేశాల్లో ఉంటున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, వారి కుటుంబాలను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా, వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి ప్రభువా. ఎంత పని చేసుకుంటున్నా, ఎంత శాలరీ వస్తున్నా, ఎటు పోతున్నదో మాకు అర్థం కావట్లేదని బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా. ప్రేయర్ రిక్వెస్ట్ చేసిన వారు ఉన్నారు, సహాయం చేయండి తండ్రి. చేతి కష్టార్జితమునకు మీరు ఆజ్ఞాపించండి ప్రభా, ఆశీర్వదించండి, సమృద్ధిని దయచేయండి, మిగులును దయచేయండి తండ్రి. గృహం లేని వారికి గృహములు దయచేయండి ప్రభా. యవ్వనస్తులను దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. తల్లిదండ్రులకు సంతోషకరమైన జీవితం జీవించలాగున ప్రభా మీ యందు భయభక్తులు నడిపించండి. మీ చిత్తంలో వారి వివాహంలో ఘనముగా జరిగించండి తండ్రి. వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటిబిడలను ఆశీర్వదించండి అయ్యా. గర్భఫలము లేని వారి గర్భములు తెరవండి ప్రభా, వారి కన్నిటిని తురవండి ప్రభా. స్తుతి వస్త్రము, ఆనంద వస్త్రము వారికి దయచేయండి, ఉల్లాస వస్త్రము దయచేయండి ప్రభా. మీరే మహిమ పొందండి తండ్రి. కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదలను దయచేయండి. వారి పక్షముగా మీరే న్యాయవాది అయి తండ్రి, న్యాయాధిపతివై తండ్రి, వారికి న్యాయమును జరిగించి విజయమును దయచేయండి. కుటుంబాలన్నింటినీ దీవించండి. భార్యాభర్తల మధ్య ప్రేమ, శాంతి, సమాధానము, ఐక్యతను దయచేయండి. కుటుంబంలో చిచ్చుపెట్టు సాతాను పారద్రోలండి ప్రభువ. కుటుంబములన్నీ పరలోకము వలె, చిన్న బిడ్డలు వారి బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఎదుగుదురు గాక. ప్రతి కుటుంబంలోని తల్లిదండ్రులను ఆయురారోగ్యాలతో దీవించండి. తోబుట్టువును, రక్త సంబంధికులను, ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాదులను, దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను దీవించండి. రైతులను, పంట పొలాలను ఆశీర్వదించండి తండ్రి. ప్రతి ఆశీర్వాదమునకు కర్తవైన నీయందే ప్రభువ మా యొక్క ఊటలన్నీ, నీయందే ప్రభువ మా యొక్క సంతోషము, నీయందే ప్రభువ మా యొక్క ఆశ.
ఆశగల ప్రాణమును తృప్తిపరిచే ప్రభువా మీకు స్తోత్రములు తండ్రి. ఎడారిని నీటి మడుగుగా చేయు దేవా మీకు స్తోత్రములయ్యా. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టును దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. అబద్ధ బోధకులను, గొర్రె చర్మము కప్పుకున్న తోడేళ్లను ప్రభువ శిక్షించండి, లయము చేయండి ప్రభువ. అనేక మంది విశ్వాసమును సైతం చెరుపుతూ సంఘములలో, సమాజములో నీ బిడ్డలుగా తండ్రి మరి వారు చలామణి అవుతుండగా అటువంటి వారిని కనుగొనే జ్ఞానాన్ని విశ్వాసులకు దయచేయండి. ఈ రాత్రి వేళ సమయం ముందు పనులన్నీ ముగించుకొని అయ్యా నిద్రకు వెలుచుండగా అయ్యా మంచి నిద్రను దయచేయండి. సమాధానముతో వారి హృదయం నింపండి ప్రభువా. సమస్త భారము మీ మీద వేసి ప్రభువా నిద్రించుచుండగా మీరు నిద్రలో దర్శించి వారి హృదయంలో ఉన్న ప్రతి వేదనను, బాధను తీసివేయండి. తమ ప్రియులు నిద్రించుచుండగా వారికి ఇచ్చుచున్న దేవుడవని నిరూపించండి తండ్రి. వారు ఆ యొక్క అనుభూతిని పొందుకుందురుగాక, మీ స్వరమును విందురుగాక. పరలోక దర్శనముతో తండ్రి వారిని నింపండి. మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకొని మీ బంగారు పాదములు సృజించుకొని మరొక రోజులోనికి ప్రవేశించే భాగ్యము దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.